ఆహా, శుక్రవారం మంగత్తా నేను చూడటానికి నేనే వస్తే, శుక్రవారం మంగత్తా నేను చూడటానికి నేనే వస్తే. నిలువానన్నా అయ్యయ్యో నిలువానన్నా నిలువావాయ నిన్నే వంటిరో బావ నిన్నే వంటిరో. ఆహా, నీవు నేను కూడి పోంగ కొత్త కుండల బెల్లమోలే
నువ్వు నేను కోడి పోగ కొత్త కుండల
మోలే, నువ్వు నేను కూడి పోంగ కొత్త కుండల బెల్లమోలే.
రెండు వాడాలి. రెండు ములక్కాయలు పట్టి మందు పెట్టాలి. కుండల బెల్లమోలే.
పగలన్న మాటలకు పాసిపోయే రోజులాయే
మాటలకు పారిపోయే రోజులాయే.
అనుకుంటా అనుకుంటా
జరుగు.
ఈ పెరువాళ్ళ రాయి చెట్ల కాడికి వచ్చాం. బాబా బాబా బాబా,
ఆ బిడ్డ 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 బిడ్డ.
గిటావే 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 గిటావే, సారీ ముసల్దాన గిటా.
ఏం పుట్టింది? ఏం పుట్టింది?
అబ్బో, ఎవరు కానీ ఏ తల్లి కన్న కొడుకు కానీ తలకు పక్కన పడుతుంది.
అబ్బా బాగా మెడతాడు, మీడియా గడ్డ మెడతాడు, కానీ కింది ఎంత మెడతాను.
నువ్వు ఇంతకు తల్లివా? తల్లివా నువ్వు? గాడిదివే
లేదు బుడ్డ, ఆ బిడ్డ బిడ్డ
బిడ్డ. నడు ఆడ కూర్చోపోయా తల్లి. అవ్వ నువ్వు ఆడ కూర్చో,
బిడ్డ కొద్దిగా అతను అంతే ఉందో కళ్ళ చూడు.
ఆడ కూర్చోవా నువ్వు, ఆడ కూర్చోవా.
కట్టు కూర్చో, కట్టు కూర్చో.
అవ్వ బాబా గిటు రావే అవ్వ, గిటు రావే కొద్దిగా.
ఇటంటి కాదు.
అబ్బా, ఎంత చక్కగా ఉన్నాడు పిల్లగాడు, ఎంత అందం ఉన్నాడు.
అవునయ్యా.
అబ్బో, గింత అందగాడు. ఈ పిల్లగాని చూస్తేనే నా కళ్ళని విరిగిపోతున్నాయి.
నాకైతే ఈడైనట్టున్నాడు బిడ్డ, నాకే కావాలా పిల్లగాడు.
ఆహా, చక్కగా ఉన్నాడు, చుక్కల్లో చంద్రుడు లెక్క ఉన్నాడే. ఈ పిల్లగాడి నాకే జోడు అనుకుంటా. ఇక గున్నా మామిడి తోటుంది కన్నే పిల్ల మోటు, గున్నా మామిడి తోటుంది కన్నే పిల్ల మోటు.
మామిడి తోటుంది కన్నె పిల్ల మోతుంది.
శైలే రాజా, ఓ శైలే రాజా, నిన్నంత నీ కోసం నిలుసుంటిరా.
నిన్నంత నీ కోసం నిలసుంటిరా.
ఆహా, మొన్నంత ఏమేమో కలగంటిరా.
నా సిగలో నా పువ్వులు సొగసైన లేదు,
పూలు సొగసైన లేదు,
నా సిగలో నా పువ్వులు సొగసైన లేదు.
పూలు సొగసైన లేదు.
నీ ఎగసారి మాటలకే సగమైతీరా, ఎగసారి మాటలకే సగమైతీరా.
అయ్యి దూరము
నా మామిడి తోటుంది కన్నీలా పోతుంది,
మామిడి తోటుంది కన్నడిలా పోతుంది.
నీ గాలి నా పైన సోకిందిలే.
ఏయ్ దూరము
ఓహో పిల్లవాడా,
గాలి నా పైన సోకిందిలే,
దూరము.
ఆహా నీ గాలి నా పైన సోకిందిలే,
గాలి నా పైన సోకిందిలే,
ఆహా నా మనసు నీ పైన సూరిందిలే.
నా మనసు నీ పైన దూరిందిలే.
అవునంటావా కాదు పొమ్మంటావా,
ఏయ్
అవునంటావా కాదు పొమ్మంటావా,
నువ్వు అవునంటావా కాదు పొమ్మంటావా?
అవును అవునంటావా కాదు పొమ్మంటావా?
నీ అందాల కావిట్లో బంధించుకో.
ఏయ్
ఆ సున్నమావిడి తోటు
పోతుంది మామిడి తోటుంది కన్నడిలా పోతుంది.
ఒక కాదవ్వా,
పైలం బిడ్డ పైలం బిడ్డ అతనికి బుడ్డ దిగింది కావచ్చు.
ఎవరు నీవు?
ఎంత అందం ఉన్నాడే అవ్వా, కొద్దిగా ఆగే.
మీరెవరు? మీ కులం ఏమిటి?
మాది ఇదే అన్యాయపురి పట్నం, మేం కులాన భోగమొల్లం.
అవునా?
మేము రోగం వాళ్ళం.
ఓహో, రోగం ఉందా?
మా తల్లి
రోగవతి అయినా మనకు రోగమే ఉన్నది ఇప్పటికి కూడా.
మా తల్లి రంగసాని, నా పేరు మలిషాని.
అవునా?
చూడు, నా మన అట్లాగని మనసంతా నా మీదే ఉన్నది.
అవునా?
నాకెలా చూస్తాడు, కన్ను కొడతాడు.
కానీ మీదే ఊరు, మీదే పల్లె?
అవునా? అయ్యి చిన్న బాబా భోగమరంగసాని, బాబా భోగమరంగసాని, నాది ఎవరు వైతల్దే పోని, బాబా భోగమరంగసాని,
నాది ఏ ఊరు అయితేనే
ఎవరు వైతల్దే పోని, బాబా భోగమరంగసాని.
నాది ఏ ఊరు అయితేనే
నీ కులము నాది కాదు, నా కులము నీది కాదు.
అవను.
కుల భేదములు అనగా ఎన్నో ఉన్నారు. జన్మాలైనా జాతులైనా రెండు. ఆడ జన్మము మగ జన్మము, జాతులైన ఆడజాతి మగ జాతి. అయినా నాకు పెళ్ళైనది, నాకు భార్య ఉన్నది.
ఉన్నదా?
మీరు భోగముళ్ళు, వెళ్ళండి, మీ ఇళ్ళకు వెళ్ళండి. మిమ్మల్ని చేపట్టేవాడిని కాదు, మీ మాటలు కూడా నేను వినలేక ఉంటిని. వెళ్ళు.
చిచ్చి, మేము అసలు పాపత్తులం కాదు, సత్యవంతులం,
అయ్యో,
ఎట్లా సత్యవంతులు?
సత్యవంతులం.
ఎలా సత్యవంతులు?
మేము ఎలాంటి తప్పు చేసేటోళ్ళం కాదు. ఎండన పోయిన వారికి నీడ తీసి,
అంటే మీరు భోగం కొద్దిగా ఆగే. అయితే మీరు భోగమోళ్ళు, మీ కులం మాది కాదు, మీ కులం మీది కాదు అంటున్నావా?
అవును.
మరి నిన్ను కోస్తే పాలు వెళ్తాయా? మరి నన్ను కోస్తే రక్తం వెళ్తుందా?
మీరు భోగమోళ్ళను అనుకున్న వేషాలు మీరు వేషకాంతలు కాబట్టి మిమ్మల్ని ముట్టేవాడిని కాదు, పట్టేవాడిని కాదు.
చేసేలా
నాకు పెళ్ళైనది, నాకు భార్య ఉన్నదని చెప్పాను కదా. వెళ్ళు.
రాబోయి మా ఇంటికి బాబా మాటున్నది మంచి మూడున్నది.
ఏయ్ ఏయ్ హలో
రాబోయి మా ఇంటికి ఓహో పిల్లవాడా,
హలో హలో
అయ్యో మాటున్నది మంచి మూడున్నది రాజా, రాబోయి మా ఇంటికి.
రాను. హలో
నిలబడితే నిమ్మ చెట్టు నీడాలున్నాయి. ఓహో చిన్నవాడా, నీవు నిలబడితే నిమ్మ చెట్టు నీడాలున్నాయి. ఓ చిన్నవాడా, నువ్వు కూర్చుంటే పీటలేసున్నాయి. అయ్యయ్యో, నీకు ఆకలైతే సన్న బియ్యమన్నా ఉన్నది. నీకు పీకైన రొయ్య పొట్టు సారున్నది. నీకు రోగం వస్తే టీకైనా మందులున్నాయి. నువ్వు దయ్యాల గడ్డున్నది పిల్లగా, రాబోయి మా ఇంటికి.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు
అయ్యయ్యో,
వెళ్ళు.
ఎల్లు అంటానా బాబా కొద్దిగా పిల్లగా మా ఇంటికి రావా?
నువ్వు వస్తే దయ్యాల గడ్డున్నది.
సుందరి నా పైన ఎంత మాటలాడదావే, సుందరి నా పైన
మాట్లాడాలి సుందరి నా పైన ఇంతో,
మాటలాడదావే, సుందరి నా పైన
మాట్లాడాలి సుందరి నా పైన ఇంతో.
చాలు చాలు చక్కదనము, చాలు చాలు చక్కదనము, వెళ్ళవే ఓ సుందరంగి.
చాలు చాలు చక్కదనము ఎల్లవే ఓ సుందరంగి.
నీ రాజ్యము నాది కాదు, నా రాజ్యము నీది కాదు.
నా రాజ్యము నీది కాదు, నా రాజ్యము నీది కాదు.
వలచి వచ్చిన మగవాడను, వలచి వచ్చాను, చేరింది చెట్టు కింద.
అవను
నేను వడగ వచ్చిన రాకట ఏ ఊరికొచ్చానో తెలియదు. సాయంత్రం పొద్దుగూకుతున్నది. మీరు చూడా భోగముడు, నా పైన పడవస్తా ఉన్నావు, ఇది నీకు ధర్మమా?
అయ్యో, మేము ఇక్కడ మా అన్యాయపట్నంలో ఏం జరుగుతుందో నీకు తెలుసా?
అన్యాయపట్నమా?
అన్యాయపట్నం ఇది.
రాజు లేడా?
ఉన్నాడు కొత్త రాజు.
అన్యాయపట్నంలో ఒక రాజు లేడు, పట్టణములు ఉన్నది కానీ ఈ ఒక్క రాజాని వనగా కాపాడేటి సుంకర దేవయ్య మాత్రమే ఉన్నాడు.
ఉన్నది.
ఆ సుంకరి దేవయ్య ఈ పట్టములో అన్యానికి వనిగా అన్యాయ పట్టములో పుణ్యానికి దోసుకుని దొంగలు బాగున్నారు.
దొంగలు
చాలా మంది ఉన్నారు దొంగలు.
అందుకే దొంగలు ఉన్నారు అని చెప్తామా వచ్చినావు. నీ ఇష్టం అయితే ఈయనే ఉండు, రావే అవ్వ మన ఇంటికి మనం పోదాం. ఏనన్నా పోనీ అబ్బో పోదాం.
ఓ బిడ్డ, అయ్యో ఓ మహారాజా, నా బిడ్డ చూసి రాకుండా కానీ నా చూసి అన్నారా?
నిన్ను నిన్ను
మా అవ్వని చూసిరా.
అమ్మ మీ గుణభేదములు మంచివి తల్లి.
వాళ్ళు మంచోళ్ళు.
ఇక మేము పోతాను మా ఇంటికి. ఏమద్దు నువ్వు రా వచ్చిన మంచి దొంగలే రాని.
దొంగలు దొంగలు ఉన్నారు.
అమ్మా రంగస్వామి, అమ్మా మీ గుణభేదములు చూసినా మీ డ్యాన్స్ చూసినా మిమ్మల్ని చూసినా కానీ నాకెంతో భయం అనిపిస్తుంది. కానీ దొంగల భయం చెప్పవరకే గుండెలు గుబెలు దడబడుతున్నది. ఒక కాడనేమో అన్నం పెడతానని నా కిరీటం తీసుకొని వెళ్ళారు. మరి ఒక్క కాడనేమో ధర్మానికి చెప్పులు కుడతానని ఉంగరము తీసుకొని వెళ్ళాడు. మరి ఉన్నదంతా పోయినాక నేనేం కష్టం చేయాలి? ఈ అర్ధరాత్రి భోగం వల్ల ఇంటి లోపల నా తల దాచుకొని తెల్లవారి పని కొరకై వెతుకులాడదానయ్యా. ఆగరమ్మా భోగమా తల్లులా, మీ ఇంటి చెంతకు వచ్చేదా. సాగరమ్మా భోగమా తల్లులా, మీ ఇంటి రాక వచ్చేదానా. అమ్మా
ఏమన్నావు?
భోగమల్ల ఇంటి రాక వస్తానని ఎప్పుడు ఎన్నాను. సకలంగా ఆనందపడి సకల పడిగా సంతోషపడినారట. మరి భోగమల్ల వీళ్ళని చూడగా ఇక చూడవెన్ని మేడలు, దుదమాడ దాది మేడలు, వాడుకోని వద్దాల మేడలు, రానువోడు లెక్క మేడలున్నావి. మరి నాకు కమల నేను వెక్కి వచ్చిన గుర్రము ఒక దాదుకట్టములో కట్టేశాను. ఎక్కి వచ్చిన గుర్రము దాదుకట్టములో కట్టేశాను. మరి నేను అనగా నాకు చక్కటి ఒక రూము ఊకేయద్దు, నాకు మన చక్కటి ఏమనగా రూము లోపటైనా నవారు కొల్ల మంచం వేశారు. ఈ భోగమాతల ఇల్లు ఇవి.
అవను
ఈ భోగమాతల మన కట్టిన ఇంటి లోపట ఇవాళ నేను మన ఛాయిగా నిద్రిస్తానని వాళ్ళు పెట్టిన భోజనము భోంచేసి, వాళ్ళు పెట్టిన భోజనము భోంచేసి ఆ నవారు కొల్ల మంచములో కన్ను మర్చి నిద్రపోతున్నాను.
అవను అవను అర్ధరాత్రి ఉలికి పడి చేశాను. మరి మాకు బంగారం ఓడించుకునే కావాలి కదా. మాకు బంగారం రాళ్ళ మీద సొమ్మంతా సంపాదించేది ఇదే బంగారు కట్టి మాది.
అంతే.
రాజు అలసిపోయి వచ్చి పడుకున్నాడు. మెల్లగా వెళ్ళిపోయి ఈ రాజు దగ్గర పెట్టి తెల్లారినాక దొంగతనం పెట్టి రాజుని సొమ్ములను గుంజుకుంటామని కాలు గజ్జ గల్లు అనుకుంటా రాజు వండుకున్న రూమ్ కాడికి మెల్లగా చేరుకున్నాను.
బిడ్డ బయలం బయలం బిడ్డ ఏమైనా చేస్తాడు.
అడుకున్నాడని ఈ రాజు జేబులో పెట్టి తెల్లారినాక దొంగతనం పెడతాను ఉరికిపోయి మళ్ళీ నా రూములో నేనే పడుకున్నాను.
అంతే.
ఏమైందో నాకు.
ఓకాడ దెబ్బలు తిని ఓకాడ దెబ్బలు తిని మనకిట్టం ఉంగరం పోడగొట్టుకున్నాను. నేను రావగా అలచిపోవి అలచిపోవి హాయిగా నిద్రపట్టాది.
అవనా
తెల్లవారి పొద్దు పొడిచినది.
అవనా
ఉలికిపడి లేచి అయ్యయ్యో ఇంత నిద్ర పట్టాద నాకు, నా గుర్రం ఎక్కడ ఉన్నది అని ఆ గుర్రము కాడికి వెళ్ళి గుర్రము కాడికి వెళ్ళి మనగా నేను గుర్రాన్ని చూస్తే గుర్రం ఉన్నదయ్యా.
అవనా అవనా
మంచి జలములతో మనగా చేతులు కాళ్ళు మనగా మొహం వనగా శుద్ధి చేసుకున్నానయ్యా.
అవను అవనా
అమ్మరా ఓ తల్లు లాలా ఇక నేను వెళ్ళేదా, అమ్మరా ఓ తల్లు లాలా
నేను వెళ్ళేలా
వెళ్ళి వస్తా భోగమ తల్లులు దయలుంచు పైనాగా, వెళ్ళి వస్తా భోగమ తల్లు.
దయలించో మైనాగా
అమ్మా మీలు జాగా చల్లగా ఉండునా, అమ్మ మీ ఇల్లు జాగా పోయి వస్తా తల్లులారా దయసూ పారు పైన పోయి వస్తా తల్లులారా.
దయసు పారు పైన పోయి వస్తా తల్లులారా.
అమ్మా మీ ఇల్లు మేడలు ఇంపైన జాగలు మంచిగా ఉండేనమ్మా, నేను వెళ్ళి వస్తాను.
ఓ అవ్వో, ఎల్లి వస్తా అంటాను. ఎంత సంసారి పండువాని ఇల్లు ఇచ్చినందుకు ఇంటి వాసాలు లెక్క పెట్టినట్టు మా ఇంటే బంగారు సూటికేసు కొట్టి బంగారు కడ్డెత్తుకపోతున్నావు.
అమ్మ బిడ్డ.
దొంగ ముండా కొడుకు నీవు, లంగ ముండా కొడుకు నీవు. పండువాని ఇల్లు విత్తే ఇంటి వాసము లెక్క పెట్టినవు.